హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Illu Vantillu. ఈరోజు మన వీడియోలో గుడ్లు పులుసు ఎలా పెట్టాలో చేసి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ముందుగా గుడ్లు పులుసుకి ఇక్కడ నేను 4 గుడ్లు తీసుకుని గుడ్డు మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. కొద్దిగా కల్లుప్పు వేసుకొని మనం ఉడకబెట్టుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న 4 ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిరపకాయలు, సన్నగా కట్ చేసుకున్న 2 టమాటాలు తీసుకోవాలి. గుడ్లు ఉడికిన తర్వాత వాటి మీద పెచ్చు తీసుకొని ఇలా 4 వైపులా గుడ్లుకి మనం ఘాట్లు అనేది పెట్టుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పావు కప్పు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ 4 గుడ్లు అనేది మనం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను లైట్గానే ఫ్రై చేస్తున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం వేరే బౌల్లోకి ఈ గుడ్లు మనం తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు టేస్ట్కి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను 2 స్పూన్లు వేసుకున్నాను. పావు స్పూన్ పసుపు వేసినాక అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా ఒకసారి కలుపుకొని ప్లేట్ పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి, మధ్య మధ్యన తిప్పుకుంటూ. మధ్య మధ్యన ఇలా తిప్పుకోవడం వల్ల ఉల్లిపాయ ముక్కలు అడుగంటకుండా ఉంటాయి. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలు అనేది మనకి వేగిన తర్వాత ఇందులో మనం టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు మనకి పూర్తిగా మెత్తబడాలి. ఈ టమాటా ముక్కల నుంచి వచ్చిన వాటర్తో మనం మగ్గనివ్వాలి. ఇందులో మనం టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను 2 స్పూన్ల కారం వేసుకున్నాను. కారం వేసినాక అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలుపుకున్నాక ప్లేట్ పెట్టుకుని ఒక 2 నిమిషాలు మనం మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు మగ్గినాక ఇందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. చింతపండు నుంచి తీసిన చిక్కటి చింతపండు గుజ్జుని ఇక్కడ నేను 4-5 స్పూన్ల దాకా వేసుకున్నాను. అది వేసినాక ఒకసారి అంతా కలిపి మనం పెచ్చు తీసిన కోడిగుడ్లను కూడా ఇందులో వేసుకోవాలి. గుడ్లను వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకొని ప్లేట్ పెట్టుకుని ఒక 10 నిమిషాలు మధ్య మధ్యన తిప్పుతూ మనం మగ్గనివ్వాలి. ఇందులో మనం ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి.
తర్వాత అర స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. పావు స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకోవాలి. ప్లేట్ పెట్టుకొని ఒక 2 నిమిషాలు మనం మగ్గనివ్వాలి. పైకి అనేది ఇలా ఆయిల్ అనేది తేలే వరకు మనం ఈ కూరని మనం మగ్గనివ్వాలి. చూసారు కదా, ఎంతో రుచిగా ఉండి కమ్మని గుడ్లు పులుసు అయితే మనకి రెడీ అయ్యింది. గుడ్లు పులుసు అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్ అంతా ఈ పులుసుతోనే తినాలనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.